బీసీ డిక్లరేషన్ ఇప్పుడు ఈ పదంతో ఒక రకంగా జయహో బీసీ పేరుతో సభలు నిర్వహిస్తున్నారు. ఆల్రెడీ గుంటూరులో ఒక భారీ సభ తాజాగా Chandrababu నాయుడు గారు అండ్ టీం టీడీపీ ఏర్పాటు చేసిన జయహో బీసీ సభలో ప్రధానంగా బీసీ డిక్లరేషన్ అంశమే చాలా కీలకం. ఎందుకంటే ఒకప్పుడు బీసీలే తెలుగుదేశం పార్టీకి మూల స్తంభాలు, అసలు తెలుగుదేశం పార్టీయే బీసీల పార్టీ అని చెప్పుకునే టీడీపీ క్రమక్రమంగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సామాజిక న్యాయం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు మొత్తం 138 బీసీలో ఉన్న కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా దాదాపుగా బీసీలో కొన్ని కులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, వాళ్ళకి చైర్మన్ పదవులు ఇవ్వడం, ఇవన్నీ దాదాపుగా బీసీలందరినీ తమ వైపుకు తిప్పేసుకుంది వైసీపీ. ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ తన ఓటు బ్యాంకు తన వెనక్కి తెచ్చుకోవాలంటే బీసీ డిక్లరేషన్ లాంటి ఒక ఆయుధాన్ని తెర మీదకు తీసుకొచ్చారు Chandrababu నాయుడు గారు. ఎందుకంటే ఖచ్చితంగా బీసీ డిక్లరేషన్ అనేది కులగణన అంటే ముందు బీసీ డిక్లరేషన్ అంటే ఏంటి అంటే ఆ బీసీకి సంబంధించి ఎన్ని కులాలు ఉన్నాయి, కులాల వారీగా కులగణన చేపట్టడం, దాని ఆధారంగా వాళ్ళకి రాజకీయాల్లో పదవులు కానీ నామినేటెడ్ పదవులు కానీ బీసీల కోసం ప్రత్యేక బడ్జెట్ను కేటాయించడం, అలాగే రాష్ట్ర బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా లాంటిది కల్పించడం, నామినేటెడ్ పదవుల్లో పెద్దపీట వేయడం వాళ్ళకి, అలాగే విదేశాల్లో చదివే విద్యార్థులకు పూర్తిగా బీసీలకు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి వాళ్ళకి సాయం చేయడం, అలాగే ఎన్నికల్లో గెలిచి కొన్ని కులాలు అంటే ఎన్నికల్లో గెలిచినా సరే కొన్ని కొన్ని కులాలు ఆ ఎన్నికల పరిధిలోకి రావు, అంటే ఒక రకంగా కొన్ని కులాలు దూరంగా ఉంటాయి బీసీల్లో, వాళ్ళకి పదవులు రావు, అటువంటి వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం. కొన్ని కొన్ని అంటే కొంచెం తక్కువ ఉంటాయి. ఇప్పుడు కురుబ సామాజిక వర్గం ఆయనకి ఇచ్చారు కదా హిందూపురం నుంచి ఆయన ఎంపీగా మాధవ్కి, అలాగా కొన్ని కొన్ని వెనక అట్టడిగిపోయిన ఉన్న కులాలని తీసుకొచ్చి వాళ్ళకి పదవులు, ఇలాగే దీని అన్నిటి కోసం చేసే ఒక ప్రొసీజర్ని బీసీ డిక్లరేషన్ అంటారు. ఇప్పుడు అది ఆల్రెడీ మేము చేసేసాము, ఎప్పటి నుంచో చేస్తున్నాం అంటుంది వైసీపీ. ఇప్పుడు కొత్తగా మేము వస్తే కంప్లీట్గా బీసీ డిక్లరేషన్ అని దానికి సంబంధించి తాజాగా ఒక ప్రకటన చేయడం, ప్రజల్లోకి బీసీల కోసం మళ్ళీ టీడీపీ వచ్చింది అని చెప్పే ప్రయత్నం చేయడం, బీసీ ఓటు బ్యాంక్ కోసం ఒక పెద్ద భారీ స్కెచ్ వేశారు Chandrababu నాయుడు గారు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.